137, not a bad score. అస్సలు రిలాక్స్ అవ్వకండి. డాన్ బాస్కో వాళ్ళు చాలా dangerous. Okay, be on your toes. Come on, go.
So gentlemen, proposal మీకు కొత్త ఏం కాదు. You know all the numbers, right? మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం.
Beautiful shot. That's a bad ball. This must be out.
మనం ఒక డిసిషన్ తీసుకున్నాం కదా, మళ్ళీ జనవరిలో
టోర్నమెంట్ తర్వాత. <laughs> సార్, ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం అని. మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు. ఏమంటారు సార్? ఈ రూమ్ లో ఎవరైనా నిజంగా మన స్కూల్ గెలుస్తుంది అనుకుంటున్నారా?
This is it, Nisar. We can do it. Two more wickets.
Nisar is the bowler. Can GHS do it? Can they win?
ప్రతి ఏడాది ఏం జరుగుతుంది అదే జరుగుతుంది sir.
Come on, boys.
First round లోనే మన వాళ్ళు తుస్సుమంటారు.
Come on, Nisar, you can do it.
Wicket to wicket రా. ఓకే.
Yes, one more wicket. That's all.
ఇది ఏమన్నా మన కొత్త sir?
Vivek slices the ball. Catch it! Will he take the catch? All eyes on young Noel here. GHS has won. GHS has won. After 15 years, GHS has broken the jinx and entered the second round of the MS Jayasimha tournament.
So gentlemen, ఇంకా ఈ మీటింగ్ అక్కర్లేదనుకుంటాను. మీరు చెప్పింది నిజమే కిరీట్ గారు, మీ ముహూర్తం అస్సలు బాలేదు.
Cheers to our coach. Hip hip. Hip hip. Hip hip.
Well done boys. కానీ మరీ ఎక్సైట్ అయిపోకండి. మనం గెలిచింది ఒక్క మ్యాచే. ఈ గెలవటం మనం అలవాటు చేసుకోవాలి. So let's all be alert and focused, okay?
హే బచ్చే లోగ్, కప్పు గెలిస్తే మన కేఫ్ లో నెల రోజులు చాయ్ బిస్కెట్ ఫ్రీ.
మైకి భాయ్, బిస్కెట్.
నాకా?
చోడ్ they బే, బాగా ఆడు.
Thank you భయ్యా.
కప్పు గెలవాలి, డైలీ చాయ్కి రావాలి భాయ్.
Bye boys.
Bye. నేను చెప్పానుగా మీరు గెలుస్తారని.
నువ్వు మా లక్కీ చామ్లా ఉన్నావే.
ప్రతి మ్యాచ్కి వచ్చేనా?
అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా?
మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరన్నారు?
ఎప్పుడు test cricket, one day international, Ranji trophy, IPL మ్యాచ్ల గురించి మనం మాట్లాడుకుంటుంటాం. క్రికెట్ ఆటలో మనందరికీ ఎంతగానో ఇష్టమైన అంతర్జాతీయ ఆటగాళ్లందరూ ఇదిగో ఈ స్కూళ్ల మట్టిలో పుట్టిన మాణిక్యాలన్న సంగతి మనం పూర్తిగా మర్చిపోతున్నాం. అటువంటి మాణిక్యాలను గుర్తించి వారిని మీకు పరిచయం చేసే సరికొత్త ప్రయత్నం చేస్తోంది TV9.
ఎక్కడికి పోతున్నావు?
అది కెమిస్ట్రీ టెస్ట్ ఉంది నాన్న.
కెమిస్ట్రీ టెస్టా? చదువు సంగతి సరే గానీ నీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమవుతున్నాయి?
ఓకే నాన్న.
Essay writing Science project Batting
great. good నాన్న. excellent. What batting? No, I mean, oh no.
Congratulations Vikas.
Thanks dad.
యుద్ధం మొదలైంది. చదువులను వ్యాపారంగా చేసి స్కూల్ గ్రౌండ్లను రియల్ ఎస్టేట్ ప్రాపర్టీగా భావించి భక్షించే భూ బకాసురులకి, అలాగే పిల్లల సమగ్రమైన ఎదుగుదలకి కేవలం చదువు మాత్రమే కాదు, ఆటా పాటా కూడా ఎంతో అవసరమని భావించే రెండు ఆలోచనల మధ్య జరిగే ఈ యుద్ధంలో గెలుపు ఎవరిది అన్నది మరో 4 రోజుల్లో తేలిపోతుంది.
అయిపోయింది, సర్వనాశనం. నెత్తి మీద నయ్యా పైసా పెట్టిన వాల్యూ లేదనుకున్న టీం ని ఫైనల్ తెచ్చేశాడు రాక్షసుడు.
ఇప్పుడు ఆ సంపత్ గడి క్రికెట్ లో నిజంగానే అంత పోటుగాడైతే పైకి ఎందుకు రాలేదా?
మనల్ని కిందకి లాగడానికి.
మన స్కూల్ రికార్డ్స్ ప్రకారం 1994 క్రికెట్ టీం కెప్టెన్ అని ఉంది. తర్వాత ఎందుకు మానేశాడా అని.
నాకేం తెలుసు సార్, మీరు ఇలా వాడి మీద రీసెర్చ్ చేస్తూ ఉండండి, వాడేమో ఏడాదికి ఒక కప్పు గెలిచి మన చేతుల్లో పెడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్, లేకపోతే నా ఉద్యోగము, వైస్ ప్రిన్సిపాల్ పోస్టు కర్మ కర్మ.
జానిమియా.
జీ సాబ్. మీరు స్కూల్కి ఎప్పుడు వచ్చారు సాబ్?
నల్ల పెయింట్ కింద ఎవరిదో పేరుంది, ఎవరిదది?
అది ఎప్పటిదో జమానాలే సాబ్.
జానిమియా.
చూడియనా సాబ్.
ఎవరిదా పేరు?
చూడదోనా సాబ్.
ఎవరిదా పేరు?
అద్దరు కొట్టాలరా.
అందుకే కదా నాన్న 5 కేజీలు తగ్గాను.
ఆగ్రా ఇంకా సెంచరీకి 2 రన్లు ఉన్నాయి.
Yes, 100.
ఒరేయ్ తొందరగా రారా. All the best.
Oh thank you రా.
పద పద పద.
ఒరే కెప్టెన్ చేతస్తాం, ఎన్నిసార్లు చెక్ చేస్తావు కిట్ని? పద పద.
ఏమండి ఏమండి, నా స్టార్ కొడుకుతో నాకు ఫోటో తీయండి.
కానీ
ఒరేయ్, స్లో మోషన్ చేసేది సినిమా తీసేటప్పుడు రా. ఈ రోజు నిజమైన బ్యాటింగ్ చేయాలి.
దడేలు దడేలు అయిపోదు, చూసుకో.
సినిమా ఎలాగో చూపించావు, బ్యాటింగ్ కూడా చూపించు. కొట్లో కూర్చోనక్కర్లేదు.
Thank you నాన్న.
బయటికి రా.
ఎందుకు?
రమేష్ అన్న కప్పుతా రావాలన్నా. రమేష్ అన్న.
ఏరా, నువ్వు వెళ్ళేది ఏ మ్యాచ్కి రా? క్రికెటా బాక్సింగ్?
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రా.
అంపైర్ మీద కోపం వస్తే పంచులు ఇవ్వవు కదా.
నువ్వు కొత్త ఐడియా లీక్ ఇప్పుడు.
Time's up, all the best.
Thank you.
Ladies and gentlemen, ML Jayasimha inter school final అందరికీ స్వాగతం. ఎవర్ గ్లేడ్స్ తోటి GHS ఎలా తలపడుతుందో చూడాలని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. GHS principal Shri Vishwanath గారు, GHS board of trustees members వేదికపైకి ఇచ్చేశారు. ఇంతకు ముందే టాస్ ముగిసింది. ఎవర్ గ్లేడ్స్ టీమ్ టాస్ గెలిచి batting.
Just listen to them boys. వాళ్ళందరికీ కావాల్సింది కేవలం ఒక్కటే, మన విజయం. So let's give it to them boys. Go.
Hello heroes. ఏంటి నేను ఇలా వచ్చా అనుకుంటున్నారా? Just to wish you good luck. ఏంటి సంపత్ గారు కోపం వచ్చినట్టుంది? ఓ, ఈయన చూసా? <laughs> Okay boys, I want introduce you to this gentleman, mister Sundar.
Everglades coach.
ఓ, మీకు ముందే తెలుసా? మీకు తెలియని విషయం ఇంకోటి ఏదైనా చెప్తే బాగుంటుందేమో కదా. మీ కోచ్కి తెలుసు అనుకోండి, కానీ మీకు తెలియాలి కదా. 1994లో సుందర్ GHS team captain. మరి ఎవరిని పీకేసి ఈయన పెట్టారో తెలుసా? మీ కోచ్ సంపత్ని. మన స్పోర్ట్స్ పెవిలియన్ లో ఆ లిస్ట్ లో మీ కోచ్ పేరు మీదే నల్ల రంగు పూసి సుందర్ పేరు రాశారు. ఎందుకు? మీ కోచ్ ఒక బ్లాక్ లిస్టెడ్ క్రికెటర్ అయ్యా. ఈ గో GHS అంత డ్రామా.
ఇలా కలుసుకుంటాం అనుకోలేదు కదా. Well boys, really wanted to wish you guys good luck. Sampath మనిషి ఎలాంటాడైనా మంచి టీంనే తయారు చేశాడు. ఎవర్ గ్లేడ్స్ అంత ఈజీగా గెలవటం నాకు ఇష్టం లేదు. So give us a good proper fight. Okay, all the best coach.